ఘోష్ కమిషన్ ముందు కేసీఆర్ విచారణ అయిన సందర్భం, అంటే విచారణ జరిగిన సందర్భంగా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు బగ్గుమంటున్నాయి. కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై మాట్లాడినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి tourism corporation chairman Patel Ramesh Reddy ఉన్నారు. అన్న చెప్పండి, కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు ఆ విధంగా చేయడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఏదైతే కేటీఆర్ గారు మాట్లాడిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు కేటీఆర్ వాడిన భాష తెలంగాణ సమాజం కూడా తలదించుకునే విధంగా, తెలంగాణ ప్రజలు కూడా అసహించుకునే విధంగా ఆయన భాషను వాడటం, అంటే ఒక ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా రేవంత్ రెడ్డి గారి మీద ఆయన వాడిన భాషను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భాష మరి గ్రామాలలో వీధి రౌడీలు కూడా వాడే భాష కన్నా తక్కువ ఉన్న రీతిలో మాట్లాడిండు. మరి ఆయన అమెరికాలో చదువుకున్నాడు, లండన్లో చదువుకున్నాడు, 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. మరి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. అలాంటి భాషను ఎవరు కూడా వాడరు. ఒక ముఖ్యమంత్రి అని చూడకుండా వాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
రేవంత్ రెడ్డి పాలన చేతగాక చిల్లరగాళ్ళలాగా ప్రవర్తిస్తున్నాడు. రేవంత్ రెడ్డికి ఈ భాష ఇంకా సరిపోదని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు.
చిల్లరగాడు కేటీఆర్, చిల్లరగాడు వాళ్ళ అయ్య కేసీఆర్, చిల్లరగాడు హరీష్ రావు. చిల్లర రేవంత్ రెడ్డి గారు కాదు. ఇవాళ కేటీఆర్ బతికిందా? వాళ్ళ నాయనను అడ్డం పెట్టుకొని అమెరికా నుంచి వచ్చి రాజకీయ నాయకునికి ఎదిగాడు. రేవంత్ రెడ్డి నీలాగా తండ్రిని అడ్డం పెట్టుకోనో ఉద్యమాన్ని అడ్డం పెట్టుకోనో ఈరోజు రాలే. ఆయన గ్రామీణ స్థాయి నుంచి ప్రజల ఆశీర్వాదంతో ఎవ్వరు గాడ్ ఫాదర్ లేకుండా అంచెలంచెలుగా ఎదిగి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా అయిన వ్యక్తి. ఆయనను చిల్లరగాడు అనడానికి నీకు నోరెట్లు వచ్చింది? ఇలాంటి భాషను మళ్ళీ వాడితే నాలిక కోస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. మీరు ఏదైతే ఈ భాష వాడుతున్నారో ఈ భాషను ఇంకా కూడా మీరు వాడినట్టయితే గ్రామాలలో మిమ్మల్ని తిరగనీయం. గ్రామాలలో మీ నాయకుల్ని బట్టలు ఊడబీకి కూడా కొట్టే పరిస్థితి ఉంటుంది. ఎవడా చిల్లరగాడు? నువ్వు చిల్లరగాను. ఇలా తెలంగాణ ప్రజల సంపదను దోచుకొని పెద్ద పెద్ద ఫామ్ హౌజులు కట్టుకొని పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకొని ఇలా 8 లక్షల కోట్ల అప్పు చేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి పరిపాలన చేతగాక నీ అయ్యా ఏందా పరిస్థితి? 10 సంవత్సరాలు ఎన్నడన్నా సెక్రటేరియట్ వచ్చిండా? తాగి ఫామ్ హౌస్లో పండుకున్న చిల్లర నాయకుడు ఎవడా అంటే కేసీఆర్. అలాంటి నువ్వు మా నాయకుడిని అనడం చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే మీరేమో బీఆర్ఎస్ నాయకుల్ని కేటీఆర్ని ఇలాంటి మాటలు మాట్లాడిన కేటీఆర్ని గ్రామంలో దిగలేమని మీరు అంటారు. కానీ ఇప్పటికీ కాంగ్రెస్ 6 గ్యారెంటీల అమలు కాక ప్రజలే కాంగ్రెస్ వాళ్ళని గ్రామాల్లో తిరగనిచ్చే పరిస్థితి లేదని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు. ఎలా చూడొచ్చు?
ఎవరిని ఎవరు తిరగనిస్తారు అనేది ప్రజలు మొన్ననే మీకు బుద్ధి చెప్పిండ్రు. గుండు గీయించి నిన్ను ఫామ్ హౌస్లో బండబెట్టిండ్రు. మొన్న పార్లమెంట్ ఎన్నికలలో కూడా జరిగింది. ఎలా మేము అడుగుతున్నామా, మేము ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను అమలు చేసినాం. వాస్తవమా కాదా? ఇలా ఉచిత బస్సు మహిళలు తిరుగుతున్నారా లేదా? గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నామా లేదా?
అంటే ఒకటి ఏమంటుండంటే 6 గ్యారెంటీలలో మీరు 5 అమలు అవుతున్నారని మీరు అంటున్నారు, కానీ ఒక ఆర్టీసీ బస్సులో మహిళలకు సంబంధించింది తప్ప ఏది అమలు కావట్లేదని చెప్పేసి కేటీఆర్ అంటారు.
200 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే 500కే ఇస్తున్నాం కదా సబ్సిడీ మీద. 200 యూనిట్ల వరకు అయితే ఈరోజు అమలవుతుంది కదా. ఇలా 21,000 కోట్లు పెట్టి రైతులకు రుణమాఫీ చేయటం జరిగింది కదా. సన్న బియ్యం ఇస్తున్నాం కదా. ఇలా పేదవాడికి కార్పొరేట్ వైద్యం కింద 10 లక్షల రూపాయలు ఇచ్చినాం కదా. 59,000 ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఇచ్చినాం కూడా. 3 లక్షల రూపాయల 3 లక్షల కోట్ల మరి ఉద్యోగాలను 3 లక్షల కోట్ల ఏదైతే పెట్టుబడులను తీసుకురావడం జరిగింది కదా. ఇవన్నీ వాస్తవం కాదా? ఇవన్నీ మేము చేయట్లేదా? ఇలా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా ఉద్యోగస్తులకు 1వ తారీఖు నాడు జీతం ఇస్తున్నాం కదా, నువ్వు 15వ తారీఖు నాడు ఇచ్చే పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. అయినా కూడా ఈరోజు మరి బట్టగాల్చి మీదేసే విధంగా ప్రవర్తిస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు.
అంటే జాతి అంటే తెలంగాణ తీసుకొచ్చిన దేవుడు తెలంగాణ కేటీఆర్ లేకపోతే తెలంగాణ రాదు. తెలంగాణకు కేసీఆర్ జాతిపిత. అలాంటి జాతిపితను కమిషన్ల పేరు విచారణల పేరుతో కూడా పిలిపించి అవమానిస్తుండు కేటీఆర్. అంటే ఇది దీనికి తక్కువే. గతంలో కూడా కేసీఆర్ని రేవంత్ రెడ్డి అట్లే పరుష పదజాలంతో వాడిండు, నేను మాట్లాడింది తక్కువే అని చెప్పేసి మాట్లాడుతుండు కేటీఆర్.
ఇప్పుడు కేటీఆర్ జాతిపిత అని వాళ్ళు పెట్టుకుంటే కాదు, ఈరోజు నువ్వు నిజంగా తప్పు చేసినావా లేదా? ఇవాళ నీకు తప్పు జరిగింది కాబట్టి కమిషన్ వేయటం, కమిషన్ అనేది జ్యుడిషియరీ పవర్. అదేదో రేవంత్ రెడ్డి గారు రమేష్ రెడ్డి గారు చెప్తే కాదు, ఆ జ్యుడిషియరీ పవర్లో నేను పిలవడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర ఎట్లుంది, కేసీఆర్ నిరాహార దీక్ష చేసి ఖమ్మంకు పోయి జ్యూస్ తాగి ఏ విధంగా పండుకున్నాడు కూడా తెలుసు. ఆ రోజు కనుక సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేదా? అసెంబ్లీ సాక్షిగా కూడా కేసీఆర్ గారు చెప్పిన మాటలేందా? ఎస్, తెలంగాణ అనేది సోనియా గాంధీ వల్ల వచ్చిందని. ఇలాంటి ఉద్యమాలకు కాదు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ నష్టపోద్దని తెలిసి కూడా ఒక కమిట్మెంట్ తోటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. కానీ తెలంగాణకు కేసీఆర్కు సంబంధం లేదు, తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్కు సంబంధం లేదు. ఆయన జాతిపిత కాదు, మందుపిత. మందు బాబులకు మందుపిత తప్ప జాతిపిత కాదు. 8 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణగా మార్చి భ్రష్టు పట్టించిన నాయకుడు కేసీఆర్. అలాంటి కేసీఆర్ను జాతిపిత అని అంటే జాతిపితకున్న గౌరవం కూడా అపహాస్యమయ్యే విధంగా ఉంటుంది.
చివరికి చెప్పండి, ఇప్పుడు ఎమ్మెల్యే కావాల్సిన Patel Ramesh Reddy tourism corporation chairman అయ్యిండు, అదేవిధంగా మళ్ళీ పిసిసి కార్యవర్గంలో వైస్ ప్రెసిడెంట్ అయ్యిండు. ఈ రెండు పదవులు సాటిస్ఫాక్షన్ ఉందా లేకపోతే ఎట్లా, మీరు ఏం కోరుతారు?
అంటే వాస్తవంగా నేను చేసిన దానికి ఏ రోజో ఎమ్మెల్యే కావాలి, కానీ రాజకీయాలలో మీ అందరికీ తెలుసు, ఎంత కష్టపడ్డా కూడా ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలని అంటారు. అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా మరి ఆ రోజు నాకు పార్లమెంట్కి ఇస్తామన్నారు, తర్వాత పార్లమెంట్ కూడా ఇవ్వలేదు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారి నమ్మకం మీద, రేవంత్ రెడ్డి గారి మీద విశ్వాసంతో ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో రాజకీయాలలో ఖచ్చితంగా అవకాశం వస్తుందని నేను తృప్తిగా ఉన్నా.
అంటే మీరు రేవంత్ రెడ్డికి దగ్గర వ్యక్తి, అత్యంత దగ్గర వ్యక్తి. సో యాక్చువల్గా ఏదో ఊహించుకున్నారు కానీ ఊహించుకునే దానికంటే తక్కువే. భవిష్యత్తులో మీరు ఊహించిన దాన్ని రీచ్ అవుతారా?
ఖచ్చితంగా నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. రాజకీయాలలో అంటే నిస్వార్థంగా ఒక కమిట్మెంట్ తోటి పనిచేస్తే రీచ్ అవుతాం. కాకపోతే వెనక ముందే తప్ప ఇంకొకటి కాదు. ఇవి మనం పలుసార్లు ఉదాహరణలుగా మనం చూసి ఉంటాం, ఎవరి చరిత్ర కూడా. ఖచ్చితంగా నేను రీచ్ అవుతా. రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది, నేను ఆయన చిన్ననాటి మిత్రుడిని, ఆయన మీద నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో నేను అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తా.
Thank you. మొత్తంగా కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అయితే కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. కేటీఆర్ వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, లేదంటే ఖచ్చితంగా గ్రామాల్లో బీఆర్ఎస్ నాయకుల్ని కేటీఆర్ని తిరగనీయమంటూ కూడా హెచ్చరిస్తున్నారు. మరొక వైపు పటేల్ రమేష్ రెడ్డి ఈ వ్యాఖ్యలను అంటే సీరియస్గా ఖండిస్తూనే తనకు అంటే ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తిని, సో ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి, కానీ లేదు, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది, నాకు మంచి అవకాశం వస్తుందనే నమ్మకంతో ఉన్నానని కూడా tourism corporation chairman Patel Ramesh Reddy అంటున్నారు.